నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి కల్పనకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. శాసనమండలి ఎన్నికల ప్రచారంలో భాగంగా తుని మండలం తేటగుంటలో కాకినాడ మాజీ మేయర్ సుంకర పావనితో కలిసి యనమల దివ్య పర్యటించారు. ఓటర్లను నేరుగా కలిసి పారదర్శక పాలన అందిస్తున్న కూటమి ప్రభుత్వానికి పట్టభద్రుల మద్దతు ఇవ్వాలని కోరిన ఆమె పేరాబత్తుల రాజశేఖర్ను గెలిపించాలని కోరారు. సీనియర్ నేతలు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతంనీడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్లతో పాటు అప్పన రమేష్, గంజి అప్పలరాజు, కొల్లు సూర్యనారాయణ, పప్పు నవీన్, పేరూరి కృష్ణమూర్తి, చామంతి సత్యబాబు, పప్పు నాగేశ్వరరావు, వెంకన్న, పప్పు రాజు, కలగ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. Good morning teachers, good morning head master గారు. అలా మనము పిల్లలు ఫస్ట్ నేను చెప్పేదంటే ఒకే ఒక పాయింట్. ఇప్పటివరకు అందరు చెప్పారు పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఓటేయాలని, మీరు అందరు సపోర్ట్ కూడా ఉంటుందని నేను నమ్ముతున్నాను. అలాగే ఒకే ఒక పాయింట్ చెప్తాను నేను, పిల్లలకి టీచర్స్ ఒక ఎగ్జాంపుల్. మీరు టీచర్స్ మీరు ఏ నాయకుల్ని ఎన్నుకుంటారో వాళ్ళు ఇండైరెక్ట్గా అది వాళ్ళ మనసులో పడిపోతుంది. ఇప్పుడు పిల్లలైతే అసలు ఏం మనకన్నా హెడ్ ఉంటున్నారు వాళ్ళందరికీ. సో మీరు ఏ నాయకుల్ని ఎంచుకుంటారో వాళ్ళ మైండ్లో కూడా అదే ప్రింట్ పడుతుంది. కాబట్టి మీరు ఒక మంచి కూటమి ప్రభుత్వాన్ని, ఒక మంచి నాయకుడిని నిలబెట్టింది కాబట్టి మీరు అందరూ కూడా సపోర్ట్ చేసి చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ ఆలోచనకి సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలకి కూడా అదే మెసేజ్ వెళ్తుంది. మీరు ఎలాంటి మెసేజ్ పాస్ చేస్తారో పిల్లలకి కూడా అదే మెసేజ్ వెళ్తుంది. వాళ్ళు కూడా భవిష్యత్తులో దేశం అభివృద్ధికి పిల్లలే తోడ్పడాలి వాళ్ళంతా. సో వాళ్ళని ఒక మంచి దిశగా మీ రెస్పాన్సిబిలిటీ మీరు నిరూపించుకున్నట్టు.
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఏదైతే ఉందో దాని పరంగా మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ ఓటర్ ఐడెంటిఫికేషన్ కానీ ఇవన్నీ కూడా చాలా సమర్థవంతంగా పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా మీ తుని నియోజకవర్గ ఎమ్మెల్యే యనమల దివ్య గారు, అదేవిధంగా రాజేష్ గారు, అదేవిధంగా జెడ్పీ హై స్కూల్ హెచ్ఎం గారు, ఇక్కడ విచ్చేసినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అదేవిధంగా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే గత ఎన్నికల్లో మీ నియోజకవర్గానికి మీ ఎమ్మెల్యేగా మంచి మెజార్టీ ఇచ్చి ఒక మంచి వ్యక్తిని గెలిపించుకున్నారు. అదే ఒరవడితో రేపు రాబోయే గ్రాడ్యుయేషన్ ఎలక్షన్ ఏదైతే ఉందో 27వ తారీఖుని పేరాబత్తుల రాజశేఖర్ గారు
అంటే తిరు నియోజకవర్గంలో ఏ మారుమూల ప్రాంతం ఉన్నా ఈ యాప్ లో మనము ఆ సమస్యను కానీ అప్లోడ్ చేసినట్లయితే వాళ్ళ ఉండే టీమ్స్ అందరూ కూడా దాన్ని రిజాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మరి ఈ సభాముఖంగా మరి ఈ యాప్ డిజైన్ చేసిన ఎమ్మెల్యే మేడం గారి ఆలోచనకి మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ప్రత్యక్షంగా మేమే రావక్కర్లేదు, మీ దగ్గరికి యాప్లో చేసినట్లయితే ఆ టైం ఉన్నప్పుడు వీటిని రిజాల్వ్ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి పాఠశాలకైతేనేంటి, ఏదైతేనేంటి, మరి ప్రభుత్వం.